వై ఆర్ పి ఫౌండేషన్ ద్వారా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని ఫౌండేషన్ డైరెక్టర్ శరత్ చంద్ర తెలిపారు. రానున్న రోజుల్లోనూ సామాజిక సేవా కార్యక్రమాలను మరింత విస్తృతం చేస్తామని చెప్పారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలలో విద్యను అభ్యసిస్తూ ఉత్తమ ప్రతిభ చూపుతున్న పలువురు ఎంబీబీఎస్ విద్యార్థులకు వై ఆర్ పి ఫౌండేషన్ ఆధ్వర్యంలో సోమవారం ఫౌండేషన్ కార్యాలయంలో స్కాలర్షిప్ చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వై ఆర్ పి ఫౌండేషన్ director Sarath చంద్ర మాట్లాడుతూ వై ఆర్ పి ఫౌండేషన్ ద్వారా ఎంతోమంది విద్యార్థుల చదువులకు చేయూతను ఇస్తున్నామని తెలిపారు. ఫౌండర్ రవిప్రసాద్ మార్గనిర్దేశకత్వంలో తామంతా ముందుకు సాగుతూ సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటున్నామని తెలిపారు. సోమవారం ఒక్కరోజే ఇరవై మంది మెడికల్ విద్యార్థులకు సుమారు నాలుగు లక్షల రూపాయలను స్కాలర్షిప్లుగా అందజేశామని తెలిపారు. వై ఆర్ పి ఫౌండేషన్ అందజేస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకుని జీవితంలో ఉన్నత స్థానాలకు ఎదగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వై ఆర్ పి ఫౌండేషన్ director Mounika, organiser Yama Kavitha Dayakar తదితరులు పాల్గొన్నారు.
सर सही है।
హ్యాపీ రిపబ్లిక్ డే అందరికీ. వై ఆర్ పి ఫౌండేషన్ నుంచి నల్గొండ మా ఊర్లో చాలామందికి స్పాన్సర్షిప్ చేయడం జరిగింది. మా ఫౌండర్ రవిప్రసాద్ గారి విజనరీలో మేము చాలామందికి నియర్లీ ట్వంటీ పీపుల్కి ఈరోజు ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్ ఇచ్చాము. Nearly four lakh rupees of sponsorship is given today with great. అందులో రిపీట్ కూడా వచ్చారు. Third year, second year, fourth year M B B S చేసే వాళ్ళు తీసుకున్నారు. Thank you everyone.
Y R P ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎంబీబీఎస్ స్టూడెంట్లకి సుమారు ఇరవై మందికి నాలుగు లక్షల రూపాయలు స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. నిజంగా ఈ స్కాలర్షిప్స్ ఎందుకంటే చాలామంది పేద విద్యార్థులు మరి ఎంబీబీఎస్ చదివిండ్రంటే వాళ్ళు నిజంగా కష్టపడి చదివిండ్రు, వాళ్ళకి స్తోమత లేకనే అది పాపం వాళ్ళు చాలామంది ఆన్లైన్లో అప్లై చేసుకుంటే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మరి నిజంగా విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. రాబోయే కాలంలో వీరు కూడా సూ సూపర్ స్పెషాలిటీ చేసి మళ్ళీ వైఆర్ ఫౌండేషన్ ఎట్లయితే సర్వీస్ చేస్తుందో సమాజంలో సేవ చేయాలని చెప్పి మా దృక్పథం, మరి వారు కూడా చేస్తారని చెప్పి మాకు ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. మరి రవిప్రసాద్ గారి ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. మరి ఇదే కాకుండా మేము వాతావరణ దృష్టిలో అంటే ఎన్విరాన్మెంట్కు, తర్వాత స్పోర్ట్స్కి, ఎడ్యుకేషన్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. చాలామంది ఇంకోటి కోచింగ్ సెంటర్లకు కూడా చాలామందికి మేము కోచింగ్ ఇవ్వడం జరిగింది. చాలామంది ఉద్యోగాలు కూడా వచ్చినాయి. రీసెంట్లీ కూడా చాలామంది గ్రూప్ వన్, గ్రూప్ టూ మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఉద్యోగాలు రావడం జరిగింది. మేము సేవా కార్యక్రమంలో ముందుండి అందరికీ అంటే గ్రామీణ యువతకి భరోసా ఇస్తుందంటే వైఆర్ ఫౌండేషన్. ప్రతి కాలేజీలో కానీ ప్రతి స్కూల్లో కానీ ఎక్కడైనా కూడా పేద విద్యార్థులు ఉన్నారంటే వాళ్ళ యొక్క భరోసా వైఆర్పి ఫౌండేషన్ అని చాలా ప్రగాఢంగా విద్యార్థులు చెప్తా ఉన్నారు. మరి నిజంగా ఇది సంతోషం. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు.
వై ఆర్ పి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరియు వెలిశాల శరత్ గారు, వెలిశాల రవిప్రసాద్ గారి కుమారుడు ఈరోజు ఇవ్వాలి అని చెప్పేసి ఇక్కడ నల్లగొండకు సంబంధించిన వాళ్ళు, నల్గొండ డిస్టిక్ సంబంధించిన మెడికల్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్ సుమారు నాలుగు లక్షల రూపాయలు గవర్నమెంట్ కాలేజీలో చదువుకునే పిల్లలకు ఇవ్వడం జరిగిందండి. సంవత్సరానికి ఒక కోటి రూపాయల స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుందండి. ఓన్లీ పిల్లలకి ఏంటంటే చదువుకునే స్కూల్ పిల్లలకి, హయ్యర్ స్కూల్ పిల్లలకి మరియు కాలేజ్ పిల్లలకి, మెరిట్ పిల్లలకండి, కాలేజ్ మెరిట్ పిల్లలకి, ఇంజనీరింగ్ పిల్లలకి మరియు తర్వాత ఫార్మా పిల్లలకి, ఇట్లా అందరి పిల్ల అందరికీ ఎడ్యుకేషన్ పిల్లలకి ఎవరైతే మెరిట్ చదువుతారో ఆ పిల్లలకి స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలను కూడా మేము చేస్తూ ఉన్నాము వై ఆర్ పి ఫౌండేషన్ నుంచి పిల్లలకి అందరికీ.